Welcome to Q double nine news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
Janasena Bjp నాయకులతో కలిసి ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించిన శృంగవరపుకోట నియోజకవర్గం ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి Kolla Lalitha Kumari. ఈ యొక్క కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గం Janasena party incharge Vabbina Satyanarayana, B J P Visakha parliament vice president Chokkakala Jagadeeswari, Jami మండలం Bjp పార్టీ అధ్యక్షులు ఆదిలక్ష్మి, ఎస్కోట నియోజకవర్గం కో కన్వీనర్ చొక్కాకల అప్పారావు, జామి మండలం పార్టీ Janasena అధ్యక్షులు వర్మ, కొత్తవలస Bjp పార్టీ మండల అధ్యక్షులు రాముడు, ప్రధాన కార్యదర్శి శివకుమార్, రమణమ్మ మరియు తెలుగుదేశం Janasena Bjp నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి Janasena Bjp తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి Kolla Lalitha Kumari మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులకు జరగబోయే ఈ ఎన్నికలో వారిని విజయ పందాలో నడిపించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, నియోజకవర్గాలు చంద్రబాబు గారు, pawan kalyan గారి పర్యటనలో ఉమ్మడి పార్టీలు ముగ్గురు కూడా కలిసి చంద్రబాబు గారికి, pawan kalyan గారికి తోడుండాలి. ప్రజలతో మమేకమై ఏవైతే ఇవాళ మరి అభ్యర్థులుగా ఉన్నామో నియోజకవర్గాల్లో కూడా మేమంతా Janasena, Bjp మా సోదరుల్ని సోదరీమణుల్ని కలుపుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులం, కార్యకర్తలం కలిసికట్టుగా ప్రజల దగ్గరికి వెళ్తూ ప్రజలకి ఈనాటి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి పరిపాలనా పరిస్థితులు, గతంలో చంద్రబాబు గారు, Narendra Modi గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన రాష్ట్రంలో రాజధాని నిర్మాణానికి స్వీకారం వారి సహకారంతో సంక్షేమాల నాడు అందించిన విషయాలు ప్రజలకు తెలియపరుస్తూ భవిష్యత్తు రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని ఐదు కోట్ల మందిని ప్రజలు కాపాడుకోవడం కోసం pawan kalyan గారి సహకారంతో అనుభవజ్ఞులైన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి Narendra Modi గారి ఆశీర్వాదంతో ముందుకెళ్తూ బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేస్తూ ఈ ఎన్నికల్లో మేమంతా కూడా ముందుకు ప్రజల దగ్గరకు వెళ్తున్నాం. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. అందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని, ఎన్డీఏ కూటమిని బలపరుస్తున్నారు. తప్పకుండా మోడీ గారు, pawan kalyan గారి సహకారంతో చంద్రబాబు గారు విజయం తథ్యం. ముఖ్యమంత్రి వారులుగా వారు వస్తారు, ఈ రాష్ట్రాన్ని కాపాడుతారు. Narendra Modi గారి సహకారంతో మళ్ళా రాజధాని పనులు ప్రారంభం, పోలవరం పూర్తి చేయడం, ఈ రాష్ట్రానికి కావలసిన సంక్షేమ అభివృద్ధులు pawan kalyan గారి సహకారంతో ప్రజలకు చంద్రబాబు గారు అందించే దిశగా ఇద్దరూ కలిపి అడుగులు వేస్తారు ఈ ఆంధ్రప్రదేశ్లో. ఆ దిశగా ప్రజలు అందరు అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని, ఆ దిశగా మేమంతా ప్రజల దగ్గరికి ప్రజల మన్నలతో గెలుస్తామని మరొక్కసారి ఈ ఉమ్మడి కూటమిలో ప్రజలు కూడా ఆలోచించి ఓటు వేసి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలని మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలియపరుస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతవరకు మీరు మా news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.